ఏమిటి ఇన్ని పండ్లున్నాయి? మా శిబిరం బయట వీటిని ఎవరు పెట్టుంటారు? అమ్మా, ఈ పండ్లు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఇవన్నీ నా కోసమే, అంటే అత్తయ్య కోసమే.
నీకోసమా? కానీ ఇవి అసలు ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రణామాలు మహారాజా. ప్రణామాలు మంత్రి గారు.
మహారాజా, మీ బాణం తగిలి గాయపడిన తర్వాత కూడా ఆ నరభక్ష పులి శిబిరం దగ్గరికి తిరిగి వచ్చింది. పైగా అది ఆచార్య తాతాచార్యుల వారి శిబిరం చుట్టూ తిరిగింది. ఆ తర్వాత మనిషి రూపానికి మారి అడవి వైపుకి వెళ్ళిపోయింది.
మరొక నమ్మశక్యం కాని విషయం మంత్రిగారు, ఈ పంజా గుర్తులు చూస్తుంటే పులి గాయపడినట్టుగా నాకనిపించడం లేదు. ఎందుకంటే అదే గాయపడి ఉంటే దాని ఒక కాలి గుర్తులు కొంచెం పల్చగా ఉండుండాలి. కానీ ఇక్కడ చూడండి, ఈ పంజా గుర్తులు అన్నీ ఒకేలా ఉన్నాయి. ఎక్కడా ఆగకుండా చుట్టూ తిరిగింది. రామకృష్ణ పండితులు గారు, సమస్య చాలా తీవ్రంగా ఉంది.
చెప్పండి.
ఈరోజు గనక
మహారాజు గారికి జయం.
రండి లక్ష్మణ.
మహారాజా, ఒక చెడు సమాచారం. పులి అడవి దగ్గరలో ఉన్న గ్రామంలో నుంచి ఒక వ్యక్తిని తీసుకుని వెళ్ళిపోయింది మహారాజా. ఈ నరభక్షి పులి ఆగడాలు పెరుగుతూనే పోతున్నాయి మహారాజా. మీరందరూ ఇక్కడికొచ్చాక మాకు ధైర్యం వచ్చింది. కానీ
లక్ష్మణ, మాకు సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. దాన్ని పరిష్కరించడానికే మేము ఇక్కడికి అడవికి వచ్చాం.
మహారాజా, పులిని చంపటం కోసం మా దగ్గర ఒక పరిష్కారం ఉంది మహారాజా. దానితో ఈ సమస్యని ఓ విధంగా పరిష్కరించవచ్చు.
ఏమిటి, పులిని చంపకుండానే ఈ సమస్యని ఎలా అంతం చేయొచ్చు?
మహారాజా, అది ఏంటంటే మీరు అడవి దగ్గరలో ఉన్న నగరాలని ఎక్కడైనా దూరంగా పునర్నిర్మించమని ఆజ్ఞాపించండి. దాంతో పులికి వేటాడ్డానికి అడవి మొత్తం అంతా ఉంటుంది.
అంటే అది మనుషులని తినకుండా తన ఆకలిని తీర్చుకోవడానికి అడవి జంతువులనే తింటుందన్నమాట. అప్పుడది నరభక్ష ఎలా అవుతుంది? మీరు చెప్పాలనుకునేది అదే మహారాజా.
మీరు ఏదైతే ప్రత్యామ్నాయం చెప్పారో అది చాలా సరైనది. కానీ మేము మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాము, మీరు మా మీద నమ్మకం ఉంచండి. మేము వీలైనంత త్వరలో ఆ నరభక్షిని హతమారుస్తాము. అలాగే ఇక్కడున్న మీ అందరికీ శాశ్వతంగా దాని దాడుల నుంచి విముక్తి కలిగిస్తాము.
క్షమించండి మహారాజా, ప్రతిరోజు ఏం జరుగుతుందో అని భయపడుతూ బతకడం కంటే మరణమే సులువనిపిస్తుంది. మహారాజా, సూర్యాస్తమయం అయిన వెంటనే గ్రామం మొత్తం శ్మశానం అంత నిశ్శబ్దంగా తయారవుతుంది. మగవాళ్లు తమ పనులకి, ఆడవాళ్లు చెరువు దగ్గర నీళ్లు తేవటానికి కూడా భయపడుతున్నారు. పిల్లలు ఎన్నో నెలలుగా తమ ఇళ్లల్లోనే ఉండిపోయారు, ఏదో కారాగారంలో బంధించినట్టు. మా అందరికీ జీవితం అంత సజావుగా సాగటం లేదు ప్రభు.
లక్ష్మణ, మాకర్థమవుతుంది. కానీ మీరు మాకు కేవలం 2 రోజుల సమయాన్ని ఇవ్వండి. దాని తర్వాత కూడా మేము గనక ఆ నరభక్ష పులిని చంపడంలో అసఫలమైతే అప్పుడు మేము మీ అందరికీ మాటిస్తున్నాం, ఈ రాజ్యం తరపున మేము గ్రామాలన్నింటినీ అడవి నుంచి దూరంగా స్థాపించే ఏర్పాట్లు చేస్తాము.
తమరు ఎలా చెప్తే అలా మహారాజా. మహారాజా, తమరు అనుమతిస్తే ఒక సలహా చెప్తాను. మహారాజా, పులి నరభక్ష అయిపోయింది. మేకను కట్టి మీరు దాన్ని ఆకర్షించడం చాలా కష్టం. మేక స్థానంలో ఎవరైనా మనిషిని కట్టేస్తే బహుశా అప్పుడు మీరు విజయాన్ని సాధించొచ్చు.
మనిషినా? మేకస్థానంలో మనిషినా?
అవునండి, సెలవిప్పించండి మహారాజా.
రామా, ఆ నరభక్షిపులను పట్టుకోవడానికి లేక చంపటానికి మేకస్థానంలో మనిషిని కట్టాల్సి వస్తే ఎవరిని కడతారంటావ్?
నాకైతే ఈ పనికి కేవలం ఒక వ్యక్తే పూర్తిగా తగినవారు అనిపిస్తోంది.
మహారాజుల వారికి ప్రణామాలు చేసుకుందాం.
అలాగే స్వామి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురుదేవా.
రండి గురుదేవా, రండి,
ధన్యవాదాలు.
కూర్చోండి.
ఆచార్య, ఇప్పుడు మీ ఆరోగ్యం బానే ఉందా? నిన్న మీరు ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో పడ్డారు. అదే మంచం మీద నుంచి కింద పడి.
బాగానే ఉన్నా మహారాజా. నిన్న రాత్రి కొంచెం నడువు నొప్పి వచ్చింది, కానీ ఇప్పుడు మేము అన్ని విధాలా ఆరోగ్యంగానే ఉన్నాం మహారాజా. మహారాజా, మీరు మా గురించి ఎంత దిగులు పడుతుంటారో అది మాకు బాగా తెలుసు మహారాజా.
మేము చాలా సంతోషిస్తున్నాము ఆచార్య, మీ ఆరోగ్యం బావుందని తెలిసింది.
ఆచార్య, మేమిక్కడ ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుంటున్నాము.
ఏమైంది మహారాజా? వేరే ఏదైనా సమస్య వచ్చి పడిందా?
అవును ఆచార్య, నిన్న రాత్రి ఆ పెద్ద పులి మళ్లీ ఇక్కడికొచ్చింది. పైగా అది మీ శిబిరం చుట్టూ తిరిగింది, ఆ తర్వాత వెళ్ళిపోయింది.
మా శిబిరం చుట్టూనా? మహారాజా, మేక మీ మంచి దగ్గరే కదా కట్టుంది. మరి అది మా శిబిరం చుట్టూ వచ్చిందంటే దానికి కారణం ఏమై ఉంటుంది?
ఆ పులి మీ దర్శనం చేసుకోవడానికి వచ్చినట్టుంది స్వామి. మీరు గాఢ నిద్రలో ఉన్నారు, అందుకే అది మీ నిద్రకి భంగం కలిగించటం మంచిది కాదు అని అనుకునుంటుంది స్వామి. అందుకే అది ప్రదక్షిణ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. దానికి మీ మీద ఎనలేని భక్తి స్వామి.
అక్షర సత్యం గురుమాత, అక్షర సత్యం. ఇప్పుడే తెలుస్తుంది మా గురువు గారి దర్శనం కోసం వన్యప్రాణులు కూడా ఎంతో ఎదురు చూస్తున్నాయి అని.
పైగా నరభక్ష పులి మిమ్మల్ని కలవడానికి తప్పించిపోతున్నట్టుంది గురువుగారు.
మహారాజా, నాదొక చిన్న విన్నపం. మీరు మంచి దగ్గర మేకను కట్టాల్సిన అవసరం అసలు ఏమీ లేనేలేదు. మీరు కేవలం మా స్వామిని అక్కడ నిలబెడితే చాలు, పులి దానంతటదే స్వయంగా వారి దర్శనం కోసం అక్కడికొచ్చేస్తుంది.
ఏమిటి? ఏంటి వరుణమాల నువ్వు మాట్లాడేది?
గురుమాత ఇచ్చిన సలహా బావుంది. ఇదే సరైన ఆలోచన. పులిని ఆకర్షించడానికి కేవలం ఈ ఒక్క మార్గమే మిగిలుంది. ఇప్పుడు మేక స్థానంలో ఆచార్య మిమ్మల్ని ఉంచాల్సిందే.
మహారాజా, మేము ఏ మేకో కోడో కాదు, మేము రాజగురువులం.
అందుకే కదా స్వామి, రాజ్యం పట్ల మీ కర్తవ్యం కూడా ఎక్కువగానే ఉంటుంది.
కానీ మేము చెట్టు కొమ్మ మీద కూర్చుని కూడా ఆ పులిని ఖచ్చితంగా ఆకర్షించగలం. మరి మేక స్థానంలోకి ఎందుకు వెళ్ళటం?
ఆచార్య, మీరు నిశ్చింతగా ఉండండి. మేము ఉన్నాం కదా. మేము మీ వెంట్రుకకు కూడా ఏ హాని జరగనివ్వము.
కానీ మహారాజా, మాకు వెంట్రుకలెక్కడున్నాయి? ఈ పిలక తప్ప.
మహామంత్రి.
మహారాజా,
మేము ఆ మంచం మీదకి ఈరోజు రాత్రికే ఎక్కుతాము. మీరే చెప్పారు కదా ఆ పెద్ద పులి ఎక్కువగా రాత్రిపూట తిరుగుతూ ఉంటుందని. కాబట్టి ఈరోజు రాత్రి ఆ పెద్ద పులికి చివరి రాత్రి అవుతుంది.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఏర్పాట్లు చేయించండి.
చచ్చాను.
మనీ, ఎదురు చూపులు ముగిసినట్టే. చివరికి ఆ శుభగడియ రానే వచ్చింది.
మనకి దుష్టుడు కపటి అయిన ఈ ముసలోడు నుంచి శాశ్వతంగా మనకి విముక్తి కలుగుతుంది.
భగవంతుడా, ఈరోజు ఆ పులికి మంచి ఆహారం దక్కేలా చూడండి. అప్పుడే దానికి ఆకలి లేకుండా ఉంటుంది. దయ చూడండి.
చూడండి మంత్రి గారు, మేము తాతాచార్య పండితులం. విజయనగర సామ్రాజ్యానికి మేము రాజగురువులం. మా స్థానం మహారాజు గారి పక్కన. మమ్మల్ని మేక స్థానంలో కట్టి పారేయడం సబబంటారా? మహారాజు గారికి మీరైనా నచ్చజెప్పొచ్చు కదా.
నేనేమి చేయలేను ఆచార్య, ఏమి చేయలేను. మహారాజు గారి ఆజ్ఞని పాటించడం చాలా ముఖ్యం.
ఆచార్య, మీరు బానే ఉన్నారు కదా?
మీ దయ మీద ఆధారపడి ఉంటుంది మహారాజా.
రామా, నిజంగానే అక్కడికి నరభక్ష పులి వచ్చేస్తే ఏమవుతుంది?
భయపెట్టకు బంధు, భయపెట్టకు.
అయ్యో మంత్రి గారు, ఆ పులి ఒక నరభక్షి, మీకు అర్థం కావడం లేదు.
అయ్యో, అయితే ఏమైంది గురుదేవా? మీరు కూడా బ్రహ్మజ్ఞానం గల మహాపురుషులు. ఒకవేళ మహారాజు గారి గురి తప్పినా సరే మీరు మీ మంత్రశక్తితో ఆ పులిని భస్మం చేసేయండి. మహారాజా, అన్ని పనులు పూర్తయ్యాయి.
అవును మహారాజా, అన్ని పనులు పూర్తయిపోయాయి. బలికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు బలి అవ్వడానికి ముందు మేము ఆ పులిని బలి తీసుకుంటాం. మీరు నిశ్చింతగా ఉండండి ఆచార్య, పైగా శాంతంగా ఉండండి. మంత్రి గారు, మీరు త్వరగా మంచం మీదకు వచ్చేయండి.
మహారాజా, మేము మంచి మీదకా? తమరి ఆజ్ఞ మహారాజా.
అయ్యో మంత్రి గారు ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ధనిమణి ప్రియ శిష్యులారా, ఇక్కడికి రండి పిల్లలు, నా దగ్గరకు రండి. మీరెప్పుడు అంటుండేవాళ్ళు కదా, శిష్యుల స్థానం గురువుల పాదాల దగ్గర అని.
అన్నాము గురువుగారు, ఎప్పుడు అంటూనే ఉంటాము. కానీ ప్రస్తుతం పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉన్నాయి.
మీరు నిశ్చింతగా ఉండండి గురువుగారు. మీ పాదాల ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉండాలి అనే మేం మీ పాదుకలు దగ్గర పెట్టుకుని ఉన్నాము. <laughs> మీరు కేవలం ఒక్కటే అనుకోండి, మేం మీకు దగ్గరగా మీ పాదాలు చెంతనే ఉన్నాం అనుకోండి.
మేం కనుక ప్రాణాలతో బయటపడితే మీ ఇద్దరినీ అదే పాదుకలతో కొట్టి చంపేస్తాను.
పద పద ధని, మంచి మీదకి వెళ్ళిపోదాం. <laughs>
అయ్యో భగవంతుడా, రక్షించు రక్షించు.
మంత్రి గారు, మీరు అక్కడే ఉండండి. అక్కడే సైనికుల వద్దే ఉండండి, పైకి రావాల్సిన అవసరం లేదు.
అలాగే అలాగే మహారాజా, తమరి ఆజ్ఞ. సైనికులారా, మా చుట్టూ నిలబడండి.
పదదని.
మహారాజా, మీరు గమనిస్తూనే ఉన్నారు కదా, ఆ నరభక్షి పులి ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు.
గురుదేవా, మీరు నిశ్చింతగా ఉండండి, మేము గమనిస్తూనే ఉన్నాము. మీరు శాంతంగా ఉండండి.
దయచేసి మీరు గమనిస్తూ ఉండండి.
మహామంత్రి గారు పడుకున్నారు, మహామంత్రి గారు పడుకున్నారు. మేము ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉంటే మహామంత్రి గారు పడుకున్నారు.
లేదాచార్య, నేను ధ్యానం చేస్తున్నాను.
ధ్యానం చేస్తున్నారా? అది మా పని. మీ పని మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం. మీరు మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే అలాగే ఆచార్య, అలాగే.
ఈ సైనికులు ఎక్కడికి వెళ్ళారు? మాకు ఇక్కడ సైనికులు కనిపించడం లేదు.
అయ్యో, శాంతంగా ఉండండి ఆచార్య, వారు పొదల వెనక దాక్కుని ఉన్నారు.
మేము వెంటనే వాళ్ళని చూడాలి.
అయ్యో గురువు గారు, మౌనంగా ఉండండి. ఎక్కువగా శబ్దం చేస్తే పులి ఇక్కడికి అస్సలు రాదు.
మీ శిష్యులు తప్పుగా చెప్తున్నారు. మీరు ఎక్కువ శబ్దం చేస్తే పులి వెంటనే వచ్చేస్తుంది. అరవండి, అరవండి, ఇంకా గట్టిగా అరవండి.
మహారాజా, దీపం ఆరిపోయింది.
ఆచార్య, మీరు శాంతించండి. మిగిలిన దీపాలన్నీ వెలుగుతూనే ఉన్నాయి కదా.
అయ్యో, ఎవరైనా వచ్చి మా కట్లు విప్పండి. మేము లఘు సంఖ్యకి వెళ్ళాలి.
గురుదేవా, కొంచెం నియంత్రించుకోండి. పులి వచ్చేసింది కదా.
నియంత్రించుకోలేకపోతున్నాను మహారాజా.
మని విను, మన గురువు గారిని గనక పులి తినేస్తే అప్పుడు దినచర్యల అవసరమే లేకుండా పోతుంది. ఏమంటావు చెప్పు?
అక్షర సత్యం.
నేను లఘు సంఖ్యకి వెళ్ళాలి. నా కట్లు విప్పండి. నన్ను విడిచిపెట్టమని చెప్పండి. నేను మళ్ళీ వచ్చి పులిని నా వైపు ఆకర్షిస్తాను.
గురువుగారు అక్కడే పక్కన ఎక్కడైనా కూర్చొని పని కానిచేయండి.
నోరు ముయ్యరా మూర్ఖుడా. మహారాజా, మహారాజా, మహారాజా!
గురుదేవా, శాంతంగా ఉండండి. లేకపోతే పులికి అనుమానం వచ్చి ఇక్కడి నుంచి పారిపోతుంది. శాంతంగా ఉండండి.
అసలు మా ఉద్దేశం ఇదే కదా, కానీ అసలు ఏమీ అర్థం కావట్లేదు. మేము అరిస్తే పులి రాకుండా పోతుందా, లేక అరవకపోతే రాకుండా పోతుందా? ఏం చేయాలో అర్థం కావట్లేదే. అరవాలా అరవకూడదా? మహారాజా, మహారాజా, మహారాజా!
సైనికులారా, దీపాలు వెలిగించి వెంటనే గురువు గారి దగ్గరికి తీసుకువెళ్ళండి.
మహారాజా, గురుదేవులు ఇక్కడ లేరు.
ఆచార్య, ఆచార్య,
ఇదంతా చూస్తూ ఉంటే
నరభక్షి పులి మా గురువు గారిని తీసుకువెళ్ళిపోయినట్టుంది.
ఆచార్య, ఆచార్య, ఆచార్య!
ఆచార్య!
మనం గురుదేవులను వెతికి తీరాలి. సైనికులారా, నాలుగు వైపులా విస్తరించండి. గురుదేవుల వారిని వెతకండి. గురుదేవులు మాకు క్షేమంగా కావాలి. మంత్రి గారు, మీరే స్వయంగా ఒక దళాన్ని తీసుకుని అటువైపు వెళ్ళండి.
మహారాజా,
మేము ఇటువైపు వెళ్తాం.
తమరి ఆజ్ఞ మహారాజా. సైనికులారా పదండి.
ఆచార్య!
గురువుగారు!
గురుగారు!
ఆచార్య!
ఆచార్య!
చచ్చాన్రా దేవుడా, ఎవరైనా కాపాడండి! అయ్యో కాపాడండి, కాపాడండి! మహారాజా, మహారాజా కాపాడండి, రక్షించండి! మహారాజా మమ్మల్ని రక్షించండి! చచ్చాను, చచ్చాను, కాపాడండి మహారాజా, చచ్చాను మహారాజా కాపాడండి! అయ్యో భగవంతుడా!
మహారాజా, గురువుగారు ఇంకా కనిపించలేదు.
ఆచార్య!
గురువుగారు!
రామకృష్ణ పండితులు, మాకు దిగులుగా ఉంది. ఆచార్యులు ఎక్కడా కనిపించడం లేదు.
మహారాజా, రాత్రి నుంచి తెల్లవారేంత వరకు మొత్తం అడవంతా వెతికేశాం, కానీ అసలు నమ్మలేకపోతున్నాను ఆ పులి గురువుగారిని ఇంత త్వరగా అంత దూరం తీసుకెళ్ళిపోతుందా అని.
అయ్యో భగవంతుడా, అయ్యో భగవంతుడా, అయ్యో కాపాడండి, కాపాడండి, నన్ను కాపాడండి, కాపాడండి,
నాకు తెలిసినంత వరకు నరభక్ష పులిని ఆకట్టుకోవటానికి గురువుగారిని ఉపయోగించారు కదా, అదేవిధంగా గురువుగారిని బయటికి తీసుకురావటానికి సౌదామిని ఇక్కడికి తీసుకుని రావాలి. ఎందుకంటే సౌదామిని పేరు వినగానే ముసలోడు నరకం నుంచి ఆయన పరుగులు తీసుకుంటే ఇక్కడికి వచ్చేస్తాడు.
అరే అపశకునంగా మాట్లాడుకు, ముసలుడు దొరకకూడదని కోరుకో. వెతుకు వెతుకు.
కాపాడండి, అయ్యో ఎవరైనా కాపాడండి, కాపాడండి మహారాజా, కాపాడండి.
ఆచార్యులు బతికే ఉన్నారు. ఆచార్య!
ఈ ముసలోడు ఇంకా ఉన్నాడా?
సౌదామిని పేరు చెప్పగానే బయటకు వచ్చేశాడు.
ఆచార్య!
మహారాజా, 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 మా ప్రాణాలను కాపాడండి, మా ప్రాణాలను కాపాడండి.
ఆచార్య!
అదుష్టుడు, అదుష్టుడు మా వెంటపడ్డాడు మహారాజా. అక్కడ, అక్కడ, అక్కడ.
ఆచార్య ఎవరు? ఆచార్య, మీ వెనక ఎవరూ లేరు.